పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పట్టణంలో రామగుండం మొబైల్ షాప్ ఓనర్స్ అండ్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గోదావరి ఖనిలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలోని పలు అంశాలపై సభ్యుల సూచనల మేరకు కమిటీ సభ్యులు పలు నిర్ణయాలు తీసుకున్నారు. గోదావరిఖని పట్టణంలో ఉన్న హోల్సేల్ షాప్ వారు రిటైల్ గా వస్తువులు అమ్మరాదని, అలాగే ఇతర ప్రదేశాల నుండి హోల్సేల్ వారు గోదావరిఖని పట్టణ ప్రాంతానికి వచ్చి వస్తువులు అమ్మరాదని నిర్ణయాలు తీసుకున్నారు. హోల్సేల్ షాప్ వారు రిటైల్ గా వస్తువులు అమ్మితే వారికి ఐదు వేల రూపాయలు జరిమానా విధించడం జరుగుతుందని నిర్ణయించారు. ఈ సమావేశంలో కమిటీ సభ్యులు, మొబైల్ షాపుల యజమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వాళ్ళ షాప్స్ అన్ని క్లోజ్ చేసేసుకొని ఆ, ఇంత టైం కేటాయించడం జరిగింది. Thank you, thank you very much. ఈరోజు అనగా ఇరవై ఆరు మూడు రెండు వేల ఇరవై ఐదు బుధవారం రోజున జరిగిన మన సమావేశంలో మన సభ్యులు తీసుకున్న నిర్ణయం ప్రకారం ప్రతి సభ్యుడు బోర్డులు పెట్టి ఎలాంటి యాక్సెసరీస్ అమ్మరాదు. అలాగే కృష్ణా గూడ్స్ మరియు ఆర్కే గూడ్స్ వీళ్ళు హోల్సేల్ మాత్రమే చేయాలి, ఎట్టి పరిస్థితుల్లో కూడా రిటైల్ మాత్రం చేయరాదు. దీనికి కృష్ణా గూడ్స్ మరియు ఆర్కే గూడ్స్ వారు మన సభ్యులకు ఒక విజ్ఞప్తి చేశారు. అదేంటంటే ప్రతి సభ్యుడు దయచేసి మాకు సపోర్ట్ చేయండి, అలాగే మరి ఇతర ఏరియా నుండి గోదావరిఖనికి వచ్చి హోల్సేల్ వాళ్ళు షాప్ పెట్టకుండా చూడండి. అలాగే బండి వాళ్ళు వాళ్ళు వీళ్ళు వస్తారు కదా, వాళ్ళని కూడా ఆ, కొంచెం అవాయిడ్ చేసేసి మాకు సహకరించండి, ఆ రేట్స్ కూడా మేము చూస్తామని చెప్పేసి చెప్ చెప్పడం జరిగింది. అలాగే డెలివరీ బాయ్స్ కూడా చాలా తక్కువ ఉన్నది, ఎందుకంటే ఇక్కడ నుంచి మేము వెళ్ళిపోతున్నాము కాబట్టి మేము అటు ఇద్దరు ముగ్గురిని కూడా తీసేస్తాము, ఉన్న ఒకరు ఇద్దరు ఉంటారు కాబట్టి డెలివరీ కూడా మీరు వచ్చి తీసుకోండి, ఇక్కడ దాకా రావడం అనేది కుదరదు, దానికి సహకరించండి అని చెప్పేసి వాళ్ళు అడగడం జరిగింది. దానికి ఈ విజ్ఞప్తికి సభ్యులు అంగీకరించడం జరిగింది. అలాగే ఇంకో విషయం ఏంటంటే పటేల్ మొబైల్స్ జీటు ఓన్లీ రిటైల్ షాప్కు నడుపుకోవడానికి కూడా అంగీకరించడం సభ్యులు అంగీకరించారు, అది కూడా జరగడం జరిగింది. ఇది విషయం. ఇంకేమైనా వీళ్ళకి మీకేమైనా ప్రాబ్లం ఉందా ఒకసారి వచ్చి అవసరం అనుకుంటే చూసుకోండి, ఇక్కడ ఏం రాసినా అనేది చూడండి. లేదు అంతేనా, ఇంకేమైనా ఉందా మీకు?